ఎప్పుడైతే రాముడు ఏనుగంత పాదలేపి తల్లి ఎద మీద పెట్టి ఏమంట ఉండు, అమ్మా ఎల్లమ్మ దేవి మంచు మాట కొద్దిగా నా తండ్రి పేరు చెప్పరాదంటుండు వలనాడు పరశురాముడైనా. తండ్రి పేరు చెప్పమని రేణుకా ఎల్లమ్మ దేవిని మారు మారు దెబ్బలు కొడుతుండు, కాలుతో అంటుండు, చేతును కొడుతుండు, నోటుకొచ్చిన మాటలు మాట్లాడుతున్నాడు అన్నాడు పరశురాముడైనా. రాముడు దెబ్బలు కొడుతూ ఉంటే దొండకాల రీతిగా ఎల్లమ్మకు కండలు ఎగిరిపోతూ ఉన్నాయిరా నాయనా. ఆడివిల్ల రేణుక ఎల్లమ్మ కళ్ళవార చూసి ఏమంట ఉంది ఎల్లమ్మో, రామ పరశురామ, తల్లి అంటే నీకు తారపరము లేదు, అమ్మంటే నీకు వర్షము లేదా కొడుకు. ఇలా చేసుకున్న భార్య రీతిగా ఉంచుకున్న ముండ రీతి దెబ్బలు కొడతాము నవ్వురా కొడకా కుమారక. రామ పరశురామ నువ్వు పాట పాడతావంటే నేను పదమంటే సంతోషపడ్డా ఒక రామ పరశురామయ్యా. పాట పాడతామనుకుంటే పదం అనుకుని సంతోషపడ్డ సమ్మూరపడ్డ రామయ్య నీ బొంగురాలాట మీద మన్ను పోయ్య రామ పరశురామ, బొంగురాలాట కంట వెళ్ళి నాకు భోగాట నెత్తి వీరా రామయ్యో, అయ్యా భోగాట నెత్తి వీరా కన్న కొడక,
తెచ్చినవురా కన్న కొడుకా,
ఓ కొడక రాముడా రా రామయ్యో,
ఓ కొడుక రాముడా రామయ్యో,
అయ్యా ఇంటమూర కన్న కొడక పరశురామ,
ఇంటూర కన్న కొడుక పరశురామ,
ఓ కొడక రాముడా రామయ్యో,
ఓ కొడుక రాముడా రామయ్య,
అయ్యా ఇంటమూర కన్న కొడక పరశురామ,
ఇంటూర కన్న కొడుక పరశురామ,
రాముని మీద పడ్డదమ్మా ఎల్లమ్మో,
రాముడి మీద పడ్డలమ్మ ఎల్లమ్మ,
రాముని మీద పడ్డదమ్మా ఎల్లమ్మ,
రాముడి మీద పడ్డలమ్మ ఎల్లమ్మ,
అయ్యా ఓ కొడక రాముడా రామయ్యో,
ఓ కొడుక రాముడా రామయ్యో,
ఓ కొడక రాముడా పరశురామ,
ఓ కొడుక రాముడా పరశురామ,
బొంగురాల ఆట మీద మన్నవయ్యో,
ఉంగరాల ఆట మీద మన్నవయ్యో,
బొంగురాల ఆట మీద దుమ్ము పోయ్య కొడక,
ఉంగరాల ఆట మీద దుమ్మయ్య కొడుక,
బొంగురాల ఆట గంట వెళ్ళినావురా,
ఉంగరాల ఆట కంట వెళ్ళినావురా,
భోగాట తెచ్చినావు కన్న కొడుకో,
గోవాలం తెచ్చినావురా కన్న కొడుక,
ఎవరు చెప్పిన బుద్ధిరా రామయ్యో,
ఎవరు చెప్పిన బుద్ధిరా రామయ్యో,
ఎవరు చెప్పిన జ్ఞానమురా కన్న కొడుక,
ఎవరు చెప్పిన గానమురా కన్న కొడుక,
రావణ మీద పడ్డదమ్మా ఎల్లమ్మో,
రామయ్య ఎల్లమ్మ,
ఓ కొడక రాముడారా పరశురామ,
ఓ కొడుక రాముడా పరశురామ.
నన్ను కొట్టబోకురా రామయ్యో,
నన్ను కొట్టబోకురా రామయ్యో,
నన్ను తిట్టబోకురా పరశురామ.
నన్ను తిట్టబోకురా పరశురామ.
ఏనుగంత పాదలేపి ఎద మీద పెడితే
ఏనుగంత బాధలేమి ఏ మీద పెట్టి
ప్రాణం వెళ్ళిపోతా ఉంది కళ్ళ కొడక,
ప్రాణం వెళ్ళిపోతా ఉంది కన్న కొడుక.
నా ప్రాణమూత కొడక రామయ్యో.
నా ప్రాణమోత కొడుక రామయ్యో.
అమ్మలేని పిల్లలు అయితారు కొడక,
అమ్మలేని పిల్లలు అయితారు కొడుక.
అమ్మలేని పిల్లలుంటే రామయ్యో
అమ్మలేని పిల్లలుంటే రామయ్యో.
అడివమ్మ పాలు కూడా అంటారు రా.
అయ్యమ్మ పాలు కూడా అంటారు రా.
తల్లి లేని పిల్లలుంటే రామయ్యో
తల్లి లేని పిల్లలుంటే రామయ్యో.
దయ్యాల పాలు కూడా అంటారు కొడక.
దయ్యాల పాలు కూడా అంటారు కొడుక.
నన్ను కొట్టబోకురా రాముడు,
నన్ను
నన్ను కొట్టబోకురా పరశురామా.
నన్ను కొట్టబోకురారా పరశురామ.
అయ్యా కలకల కన్నీరుడమ్మా ఎల్లమ్మో,
కలగల కన్నీరుడమ్మ ఎల్లమ్మ.
కన్నీరు తీయబట్టే అమ్మలారా.
కన్నీరు తీయబట్టే అమ్మలారా.
ప్రేమతోని దాదుకున్న పరశురామా,
ప్రేమతోటి దాదుకున్న పరశురామ.
గౌరంగా దాదుకున్న రామయ్యో.
గౌరాన దాదుకున్న రామయ్య.
పెంచిన ప్రేమలన్నీ నా రాముడా,
పెంచిన ప్రేమలన్నీ నా రాముడా.
బిడ్డల్ల వరిగినాయి కళ్ళ కొడుకు.
పెద్దల్ల ఒరిగినాయే కన్న కొడుకా.
సాధిన ప్రేమలన్నీ నా రాముడా,
సాధీన ప్రేమలన్నీ నా రాముడా.
సవుల్ల వరిగినారా కళ్ళ కొడుక.
సవర్ల వరిగినారా కన్న కొడుకా.
నలుగురు పిల్లలను ఒక ఎత్తు దాదినా,
నలుగురు పిల్లలను కెత్తుడాయా.
ఒకన్ని ఒక ఎత్తు దాదుకున్న కొడుక.
ఒకరిని ఒక ఎత్తు దాదుకున్న కొడుక.
ఎడమరొమ్ము పాలు నీకు నేనియ్యలే,
ఎడమరమ్మ వారు నీకు నేనియ్యలే.
ఎంగిలి నోట నిన్ను తిట్టలేదు కొడుక.
ఎంగిలి నోట నిన్ను తిట్టలేదు కొడుక.
కంటికి రెప్పబోలే పరశురామా,
కంటికి రెప్పవోలే పరశురామ.
నిన్ను దాదుకున్న కదరా రామయ్యా.
నిన్ను దాదుకున్నారా రామయ్య.
ముత్యాలముడు గొంగునమ్మ ఎల్లమ్మో,
ముత్యాలముడు వందనమ్మ ఎల్లమ్మ.
ముత్యాలముడు గొంగునమ్మ ఎల్లమ్మ.
ముత్యాలముడు వందనమ్మ ఎల్లమ్మ.
ఒక మంది పెట్టినది ఎల్లమ్మో,
ఒక వంద పెట్టినాదే ఎల్లమ్మ.
కలకల కన్నీరుడమ్మ అమ్మలారా.
కలకల కన్నీరుడమ్మ అమ్మలారా.
కన్నీరు తీయబట్టే రామరామో,
కన్నీరు తీయబట్టే రామరామో.
ఒలవల కన్నీరుడమ్మ ఓయమ్మలారా.
ఒలవల కన్నీరుడమ్మ ఓయమ్మలారా.
ఒలబోస ఉన్నదమ్మా ఎల్లమ్మో,
ఒలవోస ఉన్నదమ్మా ఎల్లమ్మో.
ఓ నాయన జంగమయ్యా శివ జంగమయ్యా,
ఓ నాయన రంగమయ్యా శివరంగమయ్యా.
నీ కరుణ తప్పినాది మా నాయనో,
నీగలు తప్పినాదే మా నాయనో.
సూషాన తప్పినాది శివజంగమయ్యా.
సుశాన తప్పినాదే శివరంగమయ్యా.
నీ దయ్యా మీద లేదా తండ్రి,
నీదయ నా మీద లేదాయ తండ్రి.
ఎడమ బాదుగుల్లురా మా నాయనా,
ఎడమబాధ కొల్లరా మా నాయన.
ఏడుగాలు దక్కరా శివజంగమా,
ఎరగాలు దొక్కరా శివరంగమా.
కుడి బాదుగుల్లురా జంగమయ్యో,
కుడిబాధ గుల్లురా జంగమయ్యా.
గుర్రాలు దక్క కదరా మా నాయనా,
గుర్రాలు దొక్కరా మా నాయన
నడగరనా తల్లి రావే పార్వతీదేవి.
నగరన తల్లి రావే పార్వతీదేవి.
నేను పుట్టాక ముందు పార్వతమ్మో
నేను పుట్టాక ముందు పార్వతమ్మ
ఏమి పూయాలి వేసి నన్ను గంటివే,
ఏమేమో యారు చేసి అంటివి.
పూయ మీద మన్ను పోయ్య పార్వతీదేవి.
పూజ మీద మన్నువయ్యా పార్వతీదేవి.
అందరోల పుట్టలేదా నాయమ్మ,
అందరూ పుట్టలేదా నాయమ్మ,
నీకు కొందరోల పెరగలేదా తల్లులారో.
కొందరు పెరగలేదా తల్లులారా.
ఆ బ్రహ్మ రుద్దురాకు భగవంతుడా
ఆ బ్రహ్మ రుద్రుడాకు భగవంతుడా,
బరువై ఉడితిరా ఓ దేవుడు.
గర్వై పుట్టినా ఓ దేవుడు.
రాతరాష్ట్ర బ్రహ్మదేవా చిన్నాయన,
రాజాగ బ్రహ్మదేవ చిన్నాయన,
రాత ఎట్ట రాసినవురా మా నాయనో.
రాజేట రాసిన రామానాయన,
ఒక తల్లి పిల్లలకు ఆ దేవుడు
ఒక తల్లి పిల్లలకు దేవుడి,
అయ్యా ఒక రాత రాయడే అమ్మలారా,
ఒక రాత రాయుడే అమ్మలారా,
ఒక కోడళ్ళకమ్మా ఆ దేవుడు.
ఒక కోడళ్ళ కమ్మాగా దేవుడి,
అయ్యా ఒక రాత రాయడే అమ్మలారో,
ఒక రాత రాయుడే అమ్మలారా.
బ్రహ్మ రాసిన రాత రాత తల్లి
బ్రహ్మ రాసిన రాత రాత తల్లి,
అయ్యా మనిషి పెట్టి దూడ్చిన పోదంటరే,
మసిరెడ్డి చూసిన బోదంటరే,
బండకేసి రాసిన పోదంటారమ్మా.
బండకేసి రాసిన బోదంటారమ్మా.
నాకు మళ్ళొచ్చ జన్మ ఉంటే మా నాయనా
మళ్ళొచ్చిన ఉంటే మా నాయన,
ఈ రాత రాయకయ్యా ఓ దేవుడు.
ఈ రాత రాయకయ్యా ఓ దేవుడా,
రాత మీద రాళ్ళు కొట్ట భగవంతుడా,
రాత మీద రాలు కొట్ట భగవంతుడా.
నాకు పుట్టంగ పురుడు కూడా లేకపాయే,
పుట్టంగ మురుడు కూడా లేకబాయే,
నాకు నడవంగా నాగ వెళ్ళి ఎత్తిపాయే.
నరమంగ నాగ వెళ్ళి ఎక్కబాయే.
ఎల్లమ్మ పేరు కూడా భగవంతుడా,
ఎల్లమ్మ పేరు కూడా భగవంతుడా.
పేరు పెద్దల్లవరిగా ఓ దేవుడు,
పేరు పెట్టల్లవయ్యా ఓ దేవుడా,
పేరు పెద్దల్లవరిగా ఓ దేవుడా.
పేరు పెట్టల్లవయ్యా ఓ దేవుడా.
ఒకనాడు బాధ కాదు అమ్మలారా,
ఒకనాడు బాధ కాదు అమ్మలారా,
ఒకనాడు షేర కాదు అమ్మలారా,
ఒకనాడు చేర కాదు అమ్మలారా.
పుట్టినాడు సందిరా మా నాయనో.
పుట్టినాడు సందిరా మా నాయన,
అది కులందాల బతుకులాయే భగవంతుడా.
కులందాల బతుకురాయే భగవంతుడా.
అమ్మవారు ఎల్లమ్మ రాముడు దెబ్బలు కొడతా ఉంటే రాముని మీద పడ్డదిరా నాయనా. రామ రామ నన్ను కొట్టబోకు, నన్ను తిట్టబోకు, ఏనుగెంత పాదలేపినా ఇద మీద పెట్టకు రామా. అయ్యా రామ పరశురామ, నీకు అమ్మంటే నీకు వర్షము లేదా, తల్లంటే నీకు తరబరము లేదా ఎరా కొడకా. చేసుకున్న భార్య రీతిగా ఉంచుకున్న ముండ రీతిగా నన్ను దెబ్బలు కొడుతున్నావా కుమారక. అయ్యా ఎనుగంత పాదలేపినా ఏ మీద పెడుతున్నా ఎముకల బొక్కలు ఇరి కుప్పబడతా ఉన్నాయిరా కొడుకు. మీరు ఒకవేళ నా ప్రాణం పోతే అమ్మలేని పిల్లలు అయిపోతారు కొడుకు. అయ్యా మరి అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ రాముడు దెబ్బలు కొడతా ఉంటే రేణుకా దేవి ఎల్లమ్మ రాముని మీద పడి రేణుకా ఎల్లమ్మ వలపోస్తా ఉన్నది రేణుకా ఎల్లమ్మ దేవి. ఓ అమ్మ భగవంతుడా, ఇప్పుడు నా కొడుకు రాముడు తండ్రి పేరు అడుగుతున్నాడు. నా కొడుకు రాముడు వయసు చూడబోతే పన్నెండు సంవత్సరాలు నా కొడుకు రాముడు ఇలా నాకు ఉన్నాడు. ఇవాళ నా కొడుకు రామునికి తండ్రి పేరు చెప్పాలంటే ఇరవై సంవత్సరాలు నిండిపోవాలనుకుంది రేణుకా ఎల్లమ్మ. మరి చెప్తానేమో నా నాతోని బాధ ఉన్నది, చెప్పపోతే నా కొడుకుతోని నాకు బాధ ఉన్నది. ఎక్కువ అంటే ఎద్దు కోపం అన్నట్టు, నడవంట కుంటివాని కోపం అన్నట్టుగా. మరి ఒకవేళ చెప్తానేమో నా నాన్నతోని బాధ ఉన్నది, చెప్పపోతే నా కొడుకుతోని నాకు బాధ ఉన్నది అంటుంది రేణుక ఎల్లమ్మ. నేను ఏమంటే చెప్పాలి, ఏమంటే పునకవాలంటుంది ఎల్లమ్మ దేవి. అందుకే అంటారమ్మా, భార్యలే మొగోనికి బాధలు ఎక్కువ అన్నట్టు, భర్త లేని వాడు దానికి అది బదనాలు ఎక్కువ అన్నట్టుగా. ఓరి రామ పరశురామ, ఇంతమందిలో నా ఇజ్జతి మానవయ్యవోకు రామయ్య, నా ప్రాణము కాలం వచ్చింది. మన పట్నం ఉన్నది, అలనాడు మట్టేడు మావురం ఉన్నది. మట్టేడు మారు వెళ్ళిపోయిన తర్వాత మీ తండ్రి పేరు చెప్తున్నంటున్నదమ్మో. అమ్మా. నిండు సభ వదిలిపెట్టి కొడుకులు ఎంట పెట్టుకొని గౌరమ్మ దేవుని ఎంట పెట్టుకున్నదా దైవమా. జయ జయ గిరిజారమణ జయ లింగ గంగాభరణ జయ జయ గిరిజారమణ జయ జయ గిరిజారమణ జయ జయ గిరిజారమణ జయ లింగ గంగాభరణ జయ జయ గిరిజారమణ జయ లింగ గంగాభరణ జయ జయ గిరిజారమణ. ఎండి కొండ నివాస ఎండి కొండ నివాస నీ అండ చేరితీశ ఎండి కొండ నివాస ఎండి కొండ నివాస ఎండి కొండ నివాస నీ అండ చేరితీశ ఎండి కొండ నివాస. ఓ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
జయ జయ గిరిజా రమణ జయ లింగ గంగాభరణ జయ జయ గిరిజా రమణ
జయ లింగ గంగాభరణ జయ జయ గిరిజా రమణ.
పాప వినాశ పరమ పురుష
పాప వినాశ పరమ పురుష.
పాప వినాశ పరమ పురుష
పాప వినాశ పరమ పురుష.
ఆహా నంది వాహన నాగభూషణ
నంది వాహన నాగభూషణ.
అవురా నంది వాహన నాగభూషణ
నంది వాహన నాగభూషణ.
ఆ చంద్రశేఖర గరుడ కంఠుడా
చంద్రశేఖర గరుడ గంధుడ.
చంద్రశేఖర గరుడ కంఠుడా
చంద్రశేఖర గరుడ గంధుడ.
జయ జయ గిరిజారమణ జయ లింగ గంగాభరణ జయ జయ గిరిజారమణ.
జయ లింగ గంగాభరణ జయ జయ గిరిజా రమణ.
వచ్చ వచ్చ బోనాలు వచ్చే బోనాలే ఓ రామయ్య జోడు బోనాలే
బోనాలు
ఆ జెండాలు కప్పు
బోనాలు
మరుగుల్ల తానాలు మండపాల పూయలు ఓ నారామయ్య మండపాల పూయలు ఓ నారామయ్య.
మరుగుల స్థానాలు మండపాల పూజలు వరారామయ్య మండపాల.